పింఛన్ వస్తుందా?
నాకు రాకొచ్చిందమ్మా. మా ఆయనకు కేసీఆర్ పింఛన్ ఇచ్చినప్పటి నుంచి ఆయనకు వచ్చింది కానీ నాకు రాలేదు రాలేదు.
నీకు రాలేదు. మరి పింఛన్ పెంచుతున్నామన్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఏడ పెంచుడు తొక్క, వాడు ఇంకా ముంచుడు మీద ఉన్నాడు. వాడు ముంచుడు మీద ఉన్నాడు కానీ పెంచుడు మీద లేడు లేడు.
పెన్షన్ మీద లేదు. నెల నెలకి ఇస్తుండా?
నెల నెలకేమి ఇస్తాడు? ఒక నెలదో ఒక నెలకి వస్తుంది, ఒక నెలదో ఒక నెలకి ఇస్తాడు. అలా అదైనా తిందాం ఇద్దరం అంటే అది రాదు.
అది కూడా వస్తలేదు.
ఆ భూములు పండియాలి పండియాలి అంటాడు, ఒక పైసా మీద వేసుడు లేదు వాడు. ఈ తిన్నప్పుడు బాగుపడ్డాం ఆ పబ్లిక్ కానీ వీడు వచ్చిన సని భూలోకం పోతుంది.
అంటే ఎట్లుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన, మంచిగా ఉందంటారా లేదంటారా?
రేవంత్ రెడ్డి పోయింది నయమున్నది వాడు. ఆడు ఆడు ఉండాడు మరి చనదులు పబ్లిక్
మంచిగా ఫ్రీ బస్సులు ఇచ్చిండుగా.
బంకల బస్సులు బస్సులో పోతే చచ్చిపోతున్నారు వాడేళ్ళు పడి. అవి ఇచ్చే బదులు పైసా పెట్టుకున్న పోయిందే నయం.
మరి ఐదు వందల గ్యాస్ కూడా ఇచ్చిండుగా,
ఏడిచ్చిండు? ఇయ్యలేడు,
గ్యాసులు ఇవ్వలేడు.
ఇయ్యలేదా?
ఇయ్యలేడు, గ్యాస్ ఇయ్యలేడు, ఏమి ఇయ్యలేడు.
ఆడు గ్యాస్
లేని వాళ్ళకి ఇండ్లు కూడా ఇయ్యలేడు తెలుసా? మా బస్సులు చాలా మందికి ఇండ్లు ఇయ్యలేడు.
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాడు కదా.
ఇందిరమ్మ ఇండ్లు ఇక మాకైతే తెలియదు.
ఏడ ఇస్తున్నాడు? పైసా కడితే ఇల్లు ఇస్తున్నాడు వాడు దొంగ.
అంటే మూడు లక్షలు ఇస్తున్నాడు కదా, జాగున్నోళ్ళకు కట్టుకుంటే మూడు లక్షలు అని చెప్పి.
అవన్నీ రాలేవు ఇవన్నీ రాలేవు, మాని మాటలు ఉన్నాయి జూట మాటలు కొడుకు.
కొత్త రేషన్ కార్డులు వచ్చినాయా?
కొత్త రేషన్ కార్డు ఇంకా రాలేవు.
ఇంకా రాలే.
ఇంకా ఈయన ఇచ్చిన బియ్యమే తింటున్నాం ఇప్పుడు.
ఏది కేసీఆర్ ఇచ్చిన బియ్యమా?
మరి ఆయన పుట్టించిన ఏదో తింటున్నాం ఇప్పటికి.
ఏం చెప్తున్నారు మరి రేవంత్ రెడ్డికి ఏం కావాలనుకుంటారు చెప్పు?
వాడు ఏది చెప్పినా వాణిలు ఏమి ఇయ్యలేడు.
ఏమి ఇయ్యడంటావా?
ఆ పిరి బస్సులు ఒకటి పెట్టిండు వాడు వాణి. ఆరు ఆనీలు ఇస్తున్నాడు, ఆరోట్ల ఒక్కటిగా బస్సు ఎత్తేసిండు, మంది చచ్చిపోతున్నారు ఆడోళ్ళు.
రైతు బంధు రాలే?
రైతు బంధు ఎక్కడిది తొక్క, ఈయన ఉన్న ఉన్నప్పుడు తిన్నాం. వీడు పోయిన ఈయన పోయిన సంది ఏది లేదు,
ఈయన పోయినా సరే లేదు లేదు. మరి రైతు మొత్తం రైతు రుణమాఫీ చేసిన రైతు బంధు ఇచ్చిన అందరికి అంటుండగా.
ఏం రుణమాఫీలు చేయలేడు ఆ తొక్క. మా పేరు మీద ఆయన ఉన్నప్పుడు ఇరవై వేలు ఉండే, ఇప్పుడు రెండు లక్షలు రాసి పెట్టి ఉన్నాడు.
అంతే.
అంతే ఇక సంప తింటున్నాడు ప్రజలను.
మరి వచ్చేసారి కూడా మరి రేవంత్ రెడ్డి కావాలంటే
ఒక్కొక్కరు కట్టలేక మేము ఏం చేయాలని ఊరేసుకుంటున్నారు పబ్లిక్.
మరి ఏం చెప్దామని వచ్చి ఈడ kavitha
ఏం చెప్తాం ఇక ఆమె ఇష్టం, ఇక ఎట్లా చేస్తే ఇక ఆమె అట్లా అట్లనే ఇక మరి ఏం చేయాలి?
ఆమె ఎట్లా చేస్తే అట్లనే అట్లనే అంటారు. ఎందుకంటే కేసీఆర్ ను అరెస్ట్ చేస్తారంట.
ఎందుకు చేస్తారంట?
ఆడ కాళేశ్వరం ప్రాజెక్ట్ లో అవినీతి జరిగిందంట, అరెస్ట్ చేస్తారంట
చేయొద్దు ఆయన. ఆయన మస్తు బాగుపడిపించుడు పబ్లిక్, మస్తు మస్తు తిన్నాం ఆయన సొమ్ము, మస్తు బాగుపడ్డాము.
పబ్లిక్.
రెండు కితల్లో వేసిండు పైసలు విన్నప్పుడు రైతులకు తిన్నాము చేసినామమ్మ.
మరి జనాలేగా మరి కేసీఆర్ ను ఓడిపించిర్రు
జనాలు ఎట్లా వచ్చి ఉండేవాడు తెలియదు, దొంగ వచ్చినట్లు.
అంతే అంటావా?
ఆ దొంగ లెక్కలే వచ్చిండు వాడు, ఆ దొంగ లెక్కలే మరి అవి.
పట్టే గెలిచిండంటావు.
ఇప్పుడు ఏం చేస్తుండంటే బొనిగే దాకా ఇడిదా తాడు కడుతుండు ఇక.
అమ్మ చెప్పుర్రి, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది మన కాంగ్రెస్ పాలన?
ఏముంది మేడము, అన్ని ఉన్నోళ్ళకే చెప్పాటండు, మనకు ఏం చెప్తలేరు కదా. మనకేమి ఇల్లు ఇస్తామన్నారు, ఇల్లు ఇస్తలేరు. పా
ఎందుకు ఇచ్చినా అని మొన్న కూడా చెప్పిండు కదా, అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు.
మేడము మాకైతే ఇవ్వరకు ఇల్లు ఎరకలేదు, మాకు జానెడు భూతాలు ఎరకలేదు. మాకు రేవంత్ రెడ్డి చేసిన పైసలు మేము బతికి ఇల్లు పొలాలన్నీ ఉంటే మేము గిట్టు వచ్చి ఎందుకు బతుకుతాం మేడం చెప్పండి.
ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది తొంభై శాతం కూడా పూర్తయింది, అందరికి ఇచ్చిన అని చెప్పేసి
మాకైతే రాలే మేడం. మా ఇల్లు ఎట్లున్నాయో మీకు కావాలంటే తొలకపోయి ఈడియో పెడతాము, ఫోటోలు ఇవి పెట్టమంటే ఆడసావులు ఇవి పెడతాం ఫోన్లల్లో. మా ఇల్లు పడి కోసం మళ్ళీ ఇట్లా రోడ్డు మీద చెత్తనన్న నయ్యము, మాదంతా ఘోరంగా ఉన్నది. ఇదే పోసారం ఆయనవి మస్తు అన్నాడు, అన్ని ఊళ్ళల్లో ఒక్కెత్తున్నది, ఈ ఊళ్ళో ఒక్కెత్తున్నది అని తిట్టిండు. అని మాకైతే పట్టించుకుంటలేరు మేడం, అస్సలు రూపాయి చింత మందం పట్టించుకుంటలేరు మా మందిని.
ముసలోళ్ళందరికి పెన్షన్లు వస్తున్నాయా?
మా ఊళ్ళో సగం వచ్చిన వాళ్ళకి వస్తున్నారు, ముత్తైదులకు ఇస్తున్నారు, రెండు మందిలకు ఇస్తలేరు. మా కాళ్ళు చేతులు పడిపోయిన వాళ్ళకి ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. మేము ఏం తిని ఏం బతకాలా? ఆ ఊరు ఈస పెట్టుకొని హైదరాబాద్కి వచ్చి బతకాలని మాకేం సరదారా చెప్పండి మేడం. మరి ఎట్లా మరి
అంటే ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు కూడా ఇచ్చినాము ప్రతి ఒక్కరికి కూడా అని చెప్పేసి చెప్తున్నారు.
కరెంట్ మాపు అన్నారు, ఏవి మాపులే.
ఎవరికి ఇస్తలేరు. సన్న బియ్యం వస్తున్నాయా?
మాకు సన్నం బియ్యం లేవు, అన్ని ఇప్పుడు దొడ్డు బియ్యమే ఉన్నాయి మేడం.
సన్న బియ్యం లేవు,
ఆ దొడ్డు సన్న దొడ్డు బియ్యం బి బెల్లం బెల్లం అవుతున్నా ఆ బియ్యం బి ఇస్తే. మాకైతే
ఇప్పుడు ఒడ్లు కొంటుండా పోనీ ఊర్లలో?
కొన్నిటికాడ కొంటున్నాను మేడం, కొనకపోతే ఏం చేస్తారు, కొంటున్నారు, అమ్మేటోళ్ళు అమ్ముతున్నారు, చేనులు ఉన్నోళ్ళు. మా ఇక తోడమున్న వాళ్ళు మేము దీన్ని బతకాలా? ఆరు ఎకరాల కష్టం ఏదైనా టీ తాగమంటే ఏమైనా కొందామంటే అన్ని పిరమి ఏం కొనుక్కొని
ఇప్పుడు మహిళలకు ఫ్రీ బస్సు పెట్టింది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది, అందరు మహిళలు మంచిగా సంతోషంగా ఉన్నారు అని చెప్తున్నాడు. ఐదు వందల గ్యాస్ కూడా మంచిగా ఉంది అంటున్నాడు.
ఏడున్నా మేడం? ఐదు పన్నెండు వందలు ఏటు మొన్ననే నింపిన మేడం నేను, పన్నెండు వందలు పన్నెండు వందలు ఏడిది నాటి నేను కావాలని నీకు అడిపిస్తా, ఫోన్ నంబర్ వేసి అడిపి ఏం రూపాయి రాకొచ్చింది మాకు.
పన్నెండు వందల ఇప్పుడు ఐదు వందలకి ఇస్తున్నా కూడా పన్నెండు వందలు సబ్సిడీ మళ్ళీ అకౌంట్ లో పడతలేదు,
పది ఇప్పుడు ఐదారు నెలలు రెండు సంవత్సరాలు అయితే మేము ఐదు రోజులకి వచ్చి కానీ మాకు ఒక్క రూపాయి పడతలేదు, పడుతూనే లేదు.
పడతలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగుందా, గత ప్రభుత్వం బాగుందా?
ఇక ఏ ప్రభుత్వం కానీ ఏం చెప్పాలా ఏదని. ఆ కేసీఆర్ ఉన్నప్పుడన్నా ఇంకా ఆ రెండు వందలైనా మూడు వందలైనా అదే బాగుండే. మరి ఇది ఏంది, ఇది ఎక్కి మొత్తం ఆయనతోనే పడతలేదు, ఆయనతో పడతలేదు.
ఆయనతోనే పడతలేదు.
ఆయన ఉన్నప్పుడన్నా ఇంకా సన్నం బియ్యం అని ఇచ్చి జర న్యాయంగా నన్ను చేసాను. ఈయనైతే
మరి కళ్యాణ లక్ష్మి తులం బంగారం
ఓలకి వచ్చింది లేదు మేడం. మా తులం బంగారం ఎరకలేదు మాకు పది రూపాయలు మా ఇవ్వరకు మాకు ఎవరని మా ఊళ్ళో అసలు
మరి అడగరా? ప్రజలు ఎవరు అడగరా? మీకు అవసరం లేదా చెప్పు.
కానిపోయిన వాళ్ళకు చీరలు ఇస్తుంటే, బొమ్మలు ఇస్తుంటే, పిల్లలకు సుట్ కేసు ఇస్తుంటే ఏం ఇస్తలేడు. చనిపోయిన వాళ్ళకు కూడా ఐదు లక్షలు ఇస్తుండే, అవి కూడా ఏం ఇస్తలేడు.
మోపులు
వాళ్ళు చనిపోయినాక పిల్లలు జల్లెలు అన్ని ఉంటారు, వాళ్ళు ఎట్లా బతకగలరు? ఆ ఈయన ఏమో ఆరు హామీలో ఒక ఒక బస్సు హామీ ఒక్కటే ఇచ్చిండు, ఒక్కటే ఇచ్చిండు, ఏమీ లేదు.
బస్సు ఒకటే పిరి ఇచ్చిండు. ఆ బస్సులో కుత్త పెద్ద లక్ష పైన బంగారు
అయితే కేసీఆర్ ని ఇప్పుడు అరెస్ట్ చేయబోతున్నారంట రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఏమంటారు అందరు?
మా కేసీఆరే కావాలి, మా కేసీఆర్ గెలిపించినాం. అరెస్ట్ చేస్తే మేము ఉండలేము.
ముప్పై ఏళ్ళ తులం బంగారం ఉంచాలి, అయితేనే కరెక్ట్.
ఆయనే కావాలంట. నువ్వు చెప్పమ్మా, ఇప్పుడు మీకు ఊర్లలో అందరికి పెన్షన్లు వస్తున్నాయా?
వాళ్ళ వస్తున్నాయి కొంతమందికి, మాకు
అంటే ఆయన పెంచుతా అన్నాడు కదా పెన్షన్లు, అప్పుడు వచ్చినంతే వస్తున్నాయా ఇంకా పెంచి ఇస్తున్నాడా?
పెంచి ఇస్తలేడు, అది ఉన్నాయే ఇస్తలేడు,
పెంచి ఇస్తలేడు, అవే ఇస్తున్నాడు, అవే ఇస్తుండ్రు.
పెంచలేదు, పెన్షన్లు ఏమి కూడా.
లేదు లేదు
ఇప్పుడు ఆడోళ్ళకు కూడా అందరికి రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు.
ఎవరికి ఇచ్చిరని ఇప్పుడు దాకా ఎవరికి ఇచ్చిర్రు?
రూపాయికి లేవు, రూపాయి లేవు మాకైతే, ఒక్క రూపాయి లేదు. ఆ ఎక్కడైనా రూపాయి లేవు అనుడే ఉన్నా కానీ చెప్పుడు ఉన్నది కానీ రూపాయి వేసింది లేదు, రూపాయి తీసుకున్నది లేదు. అన్ని రేట్లు పెంచుడే ఉన్నది.
ఇప్పుడు
ఓ మంచి నూనె నూట అరవై డెబ్బై అన్నాడు, ఇప్పుడు రెండు వందల కేజీ నూనె అయింది ఒక కిలో నూనె. ఆ మరి లాభం ఏం లేదు. ఓ తులం బంగారం, తులం బంగారంకు లక్ష ఇరవై వేలు అంటే ఓలు కొంటారు మేడం చెప్పండి.
ఇక్కడ మరి ఆ మొత్తం కూడా చెరువుల దగ్గర ఉన్న ఇండ్లన్నీ కూడా కూలగొట్టేసి సుందరీకరణ చేస్తున్నాడు. ఊర్లల్లో కూడా అదే చేస్తాడంట. మరి
మా మాకైతే మాక మాకైతే
గుడిసె కట్టుకొని ఉన్నాం మేము, గుడిసెక పిలాట్ రావట్లేదు, గుడిసె కట్టుకొని ఉన్నాము. ఎవరి ఎవరికి ఇస్తుండు?
మాకైతే ఇట్లా చెరువు ఇట్లా ఇల్లు మాదైతే
పిలాట్ రాలేవు, ఏం రాలేవు.
మరి ఊర్లలో కూడా వస్తాడంట రేవంత్ రెడ్డి వచ్చి. మరి అదంతా
మేడం ఆనాటి ఇప్పటికి నాలుగు నెలల మూడు నెలల రేవంత్ రెడ్డి వస్తా వస్తాని వచ్చిన వాళ్ళ ఉన్నోళ్ళకి ఆటిండు, లేని వాళ్ళకి ఇస్తలేడు. ఎందుకు ఇస్తలేడు? మా గరీబ్ వాళ్ళకు సాయం చేయాలి కానీ నువ్వు ఉన్నోనికి సాయం చేస్తే మాకేం వచ్చింది?
వాళ్ళకి ఏం ఇస్తలేడు. మేము కష్టపడి బతుకుతున్నాము, మా ఊరు వదిలేస్తే కష్టపడి బతుకుతున్నాము ఇక్కడ హైదరాబాద్ వచ్చి.
మేము మా ఊరికి మాకేమైనా అవసరమా?
ఆ
మా ఇల్లు
ఇప్పుడు ఊర్లలో ఊర్లలో గవర్నమెంట్ ల్యాండ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ లోకి తీసుకుంటాడంట వచ్చి. అక్కడ ఎవరైనా ఇల్లు కట్టుకున్నా కూల్ చేస్తాడంట. మరి ఏం చెప్పబోతున్నారు?
ఏం చెప్పాలి?
కూల్ చేస్తే గరీబ్ వాళ్ళు ఎక్కడ బతకాలా?
మాకు సాయం చేస్తే మేము ఏం చెప్తా?
ఎక్కడ ఉండాలి వాళ్ళు?
గరీబ్ వాళ్ళు ఎక్కడ ఉంటారు కూలి చేసినాక ఇల్లు?
ఆ
సాయం చేసి మేము ఏం చెప్పాలి ఆయనకు చెప్పరు. మాకు గిది గిది సాయం చేసి గీళ్ళు చూపించిన, గీ తాగు చూపించినమ్మా, మీరు గిడ కట్టుకోరు, గిది చేయండి అంటే మేము ఆ దానికి మేము సాయం అవుతుంటే నువ్వు చూపించిందే లేదు, నీకు సాయం మేము ఎట్లా కావాలి? ఆయన రా పోసరమన్నా వచ్చి గిది కట్టుకో, గిది కట్టుకున్న వాళ్ళు గిది లేని వాళ్ళు గిది చూడ పెట్టని చూపించిండు. ఈయన వచ్చి ఒక్కనాడు ఇన్ని
ఉన్నోళ్ళకన్నా పని చేస్తేనే మాకు భయపెడుతురు. మేము పరుగులు కాచి కడుపు చేతులకు పట్టుకొని వచ్చినాక వాళ్ళు భయపెడుతురు. వాళ్ళు
మరి మీ మీరు గెలిపించు మీరు గెలిపించుకున్న నాయకుడే కదా.
ఉన్నోళ్ళకే సాయం చేస్తురు, కానీ మా గరీబ్ వాళ్ళకి ఏం చేస్తలేరు.
నువ్వు సాయం చేస్తాను ముందు చెప్పినావు, ఎక్కేటప్పుడు నీ వాళ్ళు ఉండే, ఇప్పుడు దిగిపోతా అనుకుంటే నువ్వు చేసుకున్నావు, అది మేము చేసుకున్నావు కాదు, నువ్వు న్యాయంగా చేస్తాను, న్యాయం చేయక మమ్మల్ని చెడిపేస్తున్నావు.
న్యాయం చేయక మమ్మల్ని చేర్పేస్తున్నావు. నువ్వు న్యాయం చేసావు అనుకోని నిన్ను గెలిపించినా కానీ నువ్వు న్యాయం చేయలేవు, నష్టం చేసేట్టున్నావు.
నాలుగు వందల కైకిలు చేసినాడు తుల లక్ష రూపాయలు పెట్టి తులం కొంటాడు ఆడు.
మరి
పిల్లలకి ఏం పెడతారు? ఐదుగురు పిల్లలు ఉన్న వాళ్ళకి మాసం పెట్టాలంటే ఎక్కడికి వెళ్ళి పెడతారు వాళ్ళు? ఆ? మీరు ఇంత పెంచినాక ఎక్కడికి వెళ్ళి పెడతారు? ఆ? ఆడలో రెండేళ్ళు ఇస్తాము,
మరి అందుకే కదా ఆడోళ్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తానండి.
ఒక రూపాయి రాలేదు ఆశ్చర్యం, రూపాయి రాలేదు.
వేయలేడు కదా, రూపాయి వేయాలి, రూపాయి వేయాలి ఆడోళ్ళకు, రూపాయి వేయాలి, రూపాయి వేయాలి.
ఆరు హామీలో ఒక్కటే బస్సు, ఒక్కటే ఒక్క హామీ ఇచ్చిండు.
ఆ, అంతే
ఏ ఇంకా ఐదు హామీ అట్లనే ఉన్నది, ఏమి ఇవ్వలేడు.
కరెక్ట్ చేయలేడు.
మేము ఎట్లా బతకాలి?
ఆ.
నాది ప్రతి ప్రతి మీటింగ్ లో కూడా ఆల్రెడీ చెప్తున్నాడు ఆయన. ఆల్రెడీ ఐదు వందల గ్యాస్ ఇచ్చిన, ఫ్రీ బస్ ఇచ్చిన, మళ్ళీ ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన అన్ని.
ఓళ్ళకి ఇచ్చిండు, అవి ఉన్నోళ్ళకి ఇచ్చిండు మేడం, నేను చెప్తున్నా కదా, ఉన్నోళ్ళకి ఇచ్చిండు.
గ్యాస్ వాళ్ళు ఇస్తున్నామమ్మా మేము
మా లేని వాళ్ళకైతే ఏం పట్టించుకున్నారు రేవంత్ రెడ్డి గారు?
పన్నెండు వందలు ఇచ్చి ఇస్తున్నాము. ఐదు వందలకి
ఇప్పుడు ఆడోళ్ళకి ఇస్తానన్న హామీల కోసమే కవితక్క పోరాడుతుంది, ఆమెకు సపోర్ట్.
ఇప్పుడు మేము కిరాయికి రెంట్కి ఇచ్చినా ఈడవి ఇచ్చినాము, మా ఇంటికాడ ఇచ్చినాము. మమ్మల్ని కుక్క లెక్క చేస్తున్నారు కానీ మాకు అసలు పట్టించుకున్న వాళ్ళే లేరు. మరి ఏంది మేము చేసేం, చేయకేం లాభం? మరి మేము
ఏం చెప్పదలుచుకురు ఇప్పుడు రేవంత్ రెడ్డికి? ఏం చెప్పదలుచుకున్నారు
ఏం మాకు చేసిన సాయం ఉంటే రేవంత్ రెడ్డి గెలిపిస్తుంటే, మాకు ఇది చూపించిండు, మాకు ఇది చెప్పిండు, దానికి ఇది చేయండి అంటే మేము గెలిపిస్తుంటే. మాకు గరీబాలకే దొక్కేట్ను, నువ్వు ఉన్నాను కుదలు వచ్చినప్పుడు ఉన్నానికే సాయం చేయమని మేము చేయం. ఓలా చేసిన వాళ్ళకి గారికి
అంటే ఇప్పుడు ఇంకా నాలుగేండ్లు మరి ఆయనను భరించాల్సిందే కదా.
భరించాలంటే మాది మేము చూసుకుంటాం, ఆయన భరించేది ఏంది? సన్న బియ్యం ఇస్తాను, సన్న బియ్యం ఇయ్యక దొడ్డు బియ్యం మన పోసి దొడ్డు బియ్యం తిని కూడా ఇది కాటినాం. బియ్యం బస్తాలు కొనుక్కున్న మాకేం బాధ మేడం? పన్నెండు వందలు పదిహేను వందలు పెట్టి మీరే మాటకు చెప్పు. మా ఇల్లు తావులిస పెట్టి మాకు పైసా పుట్టుబడి లేక గిడచ్చి బతకాలని ఓ ఇల్లు చావని చేసుడు మాకేమన్నా అవసరమా చెప్పండి మీరే. మాకు స్థలం ఉన్నది దేవుని పుణ్యాన, మరి ఇది కట్టుకోండి, మాకు కట్ట గిట్లా మా ఇల్లు గిట్లా మాకు మాకు సాయం చేయనప్పుడు మేము మేము సాయం చేసి మీకెందుకు చెప్పండి. మా పిల్లల లగ్గాలు అయితే మా పిల్లల పైసలు వస్తాయి అన్నారు, అవి వస్తాయి అన్నారు, ఏవి లేవు.
నెక్స్ట్ మరి ఏ ప్రభుత్వం కావాలనుకుంటున్నారు?
మోడీ ఆడేస్తున్నాయి మరి ఈ రా తెలంగాణనే బెస్ట్. ఈ అయినా ఎక్కి ఏం ఉన్నోళ్ళకే సాయం చేయటం మేడం, మాకైతే రూపాయి సాయం. ఈ మో రా తెలంగాణ వచ్చినప్పుడా ఆయన ఇచ్చినప్పుడైనా ఇంకా ఒకటి వందలు తీసుకున్నా కానీ మూడు వందలు అయినా పడ్డాయి. ఇప్పుడైతే ఆయన తప్ప ఇవి పడతాలు లేవు, పైసలు రూపాయి పడతలేవు. ఇంకా ఎక్కడ ఉన్నది కానీ తక్కువ అయితే లేదు. మరి కరెంట్ బిల్ అన్నాడు, మరి ఇల్లు లోన్ ఏ లోన్లు మాఫ్
రాలే మేడం. నా భర్త చనిపోయినాక ఐదు లక్షలు వేస్తున్నారు కదా, మోడీ వస్తే ఆ పైసలు రాలేవు, అవి రాలేవు. మళ్ళీ పిచ్చి పైసలు రాపిచ్చిన ఇయ్యాలి కదా, ఇంకా వస్తాయి ఇంకా వస్తాయి, ఇదే పోతుంది ఎండకి. ఇల్లు లేదు, ఇడుపు లేదు, పిల్లలు పట్టుకొని ఈ ఐదు రోజులు బతుకుతున్నా నేను ఊరు ఇడిసబెట్టి.
మరి ఆడోళ్ళందరినీ కోటీశ్వరులను చేస్తా అన్నాడు.
ఎంత ఎక్కడ చేసి మేడం? చెప్పడం ఏమన్నది, ఎక్కడ చేసి మేడం?
ఎక్కడ చేసిండు? ఎండ పెట్టుకొని తిని బతుకుతున్నాం ఎండకి, గూడు లేక చెట్టు కింద ఉంటున్నాం. ఎవరు చెప్పుకోవాలి? ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు పట్టించుకుంటలేరు మా బాధ.
తీసుకుంటారు దగ్గర కాడికెళ్ళి వదిలేస్తారు, ఎక్కడికెళ్ళి కోటేసులు చేస్తారు? పెద్ద దేవరి దగ్గర పోతే ఏమున్నది? ఏం కాదు,
ఒక రూపాయి ఇస్తలేరు. గరీబోళ్ళు ఎట్లా చేయాలి? హాస్పిటల్ లక్ష లక్షలు కోట్లు కోట్లు తీసుకుంటున్నారు. మేము ఎక్కడ ఇచ్చి ఇవ్వాలి? హాస్పిటల్కి పోతేనే లక్షలు గుంజుకుంటున్నారు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడన్నా బాగుండే, ఇప్పుడు ఏం ఇస్తలేరు.
గవర్నమెంట్ హాస్పిటల్ ప్రతి హాస్పిటల్లో మంచి అభివృద్ధి చేసామన్నారు, మరి
ఏం ఇస్తలేరు, ఏం ఇస్తలేరు, చూస్తలేరు కూడా, ఎవరు పట్టి చేసుకుంటలేరు. జాబ్ లేవు, ఎవరు ఏం లేవు. మా పిల్లలు చదువుకొని కష్టపడి చదివించినాం కానీ అట్లానే వేస్ట్గా పని చేసుకొని ఏదో గాడిద పని చేసుకొని బతుకుతున్నాం, కూలి పని చేసుకొని బతుకుతున్నాం. అట్లా ఉన్నది మా పరిస్థితి. ఎవరికి ఏమి ఇచ్చిండని
మేము చదివించేం లాభం, చదివించేం లాభం? మాది కఠిన చేసుకున్నాం కానీ పది రూపాయలు మిగులుతాయి. జాబులు ఇస్తా పన్నెండు వాళ్ళకు, పది వాళ్ళకు, తొమ్మిది వాళ్ళకు అని చెప్పిండు. పన్నెండు చదివిన వాళ్ళకి. ఇప్పుడు మా పిల్లలు పదకొండు పదకొండు చదివిన వాళ్ళు ఉన్నారు. ఒక్క
ఏం సాయం లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.